అందరికీ నమస్కారములు. telugu స్కూల్ అసిస్టెంట్ మరియు లాంగ్వేజ్ పండిట్కి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులందరికీ కూడా 6 నుండి 10వ తరగతి telugu పాఠ్యపుస్తకాలలో ఉన్నటువంటి పాఠ్యాంశాల మీద ప్రశ్నలు అనేటువంటివి తయారు చేసి మన ఛానల్లో అందించడం జరుగుతుంది. మొదటగా మన ఛానల్ని ఎవరైనా వీక్షిస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ మిత్రులకు షేర్ చేయండి.
చాత్రులు అంటే అర్థం రాజులు, సేవకులు, విద్యార్థులు, గొడుగు. చాత్రులు అంటే అర్థం విద్యార్థులు అని అర్థం. నెక్స్ట్ క్వశ్చన్, తరల అనేటటువంటి పదానికి అర్థం తామర, నిశ్చయించు, నిశ్శబ్దం, చంచలమైన. తరల అంటే అర్థం చంచలమైన అని అర్థం అండి. నెక్స్ట్ క్వశ్చన్, తేజము. తేజము అంటే అర్థాన్ని కింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మొదటగా మన ఛానల్ని ఎవరైనా వీక్షిస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. వీలైతే ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ మిత్రులకు షేర్ చేయండి. నెక్స్ట్ తేజము అంటే అర్థం అండి ప్రకాశం అని అర్థం. మనకు 2024లో డిఎస్సి బిట్టు తేజీ అని ఇచ్చిండండి. తేజీ అంటే గుర్రము అని అర్థం.
నెక్స్ట్ క్వశ్చను, దహిత. దహిత అంటే అర్థము ఆప్షన్ ఏ స్త్రీ, ఆప్షన్ బి భార్య, ఆప్షన్ సి సోదరి, ఆప్షన్ డి తెలివి తక్కువది. దహిత అంటే అర్థము ఆప్షన్ బి కరెక్ట్ ఆన్సర్ అండి, భార్య అని అర్థం. నెక్స్ట్ క్వశ్చన్, ఎడ్లు భారమును మోసేవి అనే దానికి అర్థం. ఆప్షన్ ఏ దూర్వహులు, ఆప్షన్ బి దేవీడీలు, ఆప్షన్ సి దస్తరులు, ఆప్షన్ డి ఏది కాదు. ఎడ్లు భారమును మోసేవి అనే పదానికి అనే అర్థం వచ్చేటటువంటి పదము ఆప్షన్ ఏ కరెక్ట్ ఆన్సర్ అండి, దూర్వహులు. దేవీడీలు అంటే సంపన్నులు నివసించేటటువంటి భవంతులు. నెక్స్ట్ క్వశ్చను, పుట్టి. పుట్టి అనేటటువంటి పదానికి అర్థం ఆప్షన్ ఏ పుట్టడం, ఆప్షన్ బి చావడం, ఆప్షన్ సి ధాన్యాన్ని కొలిచే కొలత, ఆప్షన్ డి నీరును కొలిచేది.
పుట్టి అంటే అర్థము ఆప్షన్ సి కరెక్ట్ ఆన్సర్ అండి, ధాన్యాన్ని కొలిచే కొలత. నెక్స్ట్ క్వశ్చను, బండజింకలు. బండజింకలు అని వేటిని అంటాము? ఆప్షన్ ఏ మచ్చల జింకలు, ఆప్షన్ బి తెల్ల జింకలు, ఆప్షన్ సి గ్రద్దలు, ఆప్షన్ డి గబ్బిలాలు. బండజింకలు అని మనము గబ్బిలాలను అంటాం. ఆప్షన్ డి రైట్ ఆన్సర్, గబ్బిలాలు. నెక్స్ట్ మచ్చకంటి. మచ్చకంటి అనేటటువంటి పదము ఏ సమాసము? ఆప్షన్ ఏ ద్విగు సమాసము, ఆప్షన్ బి బహువ్రీహి సమాసము, ఆప్షన్ సి రూపక సమాసము, ఆప్షన్ డి విశేషణ పూర్వపద కర్మధారయ సమాసము. మచ్చకంటి అంటే చేపల కన్నుల వంటి స్త్రీ అని అర్థమండి. అంటే చేపల వంటి కనులు కలది అని అర్థము. కలది, కలవాడు వచ్చిండంటే అది బహువ్రీహి సమాసం అని గుర్తించాలి. So option B correct answer, బహువ్రీహి సమాసము. చేపల వంటి కన్నులు కలది మీనాక్షి అని అర్థం వస్తుందండి. నెక్స్ట్ క్వశ్చన్, హార్మయము. హార్మయము అనేటటువంటి పదానికి అర్థము? ఆప్షన్ ఏ ఎత్తైన మేడ, ఆప్షన్ బి పల్లకి, ఆప్షన్ సి రాజుగారి గది, ఆప్షన్ డి రాణిగారి గది. హార్మయము అని అంటే ఆప్షన్ ఏ ఎత్తైన మేడ అని అర్థమండి. నెక్స్ట్ క్వశ్చను, పద్మము, కమలం అనేవి దేనికి పర్యాయ పదాలు? ఆప్షన్ ఏ జలది, ఆప్షన్ బి జలజము, ఆప్షన్ సి తారలు, ఆప్షన్ డి ఏది కాదు. పద్మము, కమలము అనేవి జలజముకు పర్యాయ పదాలండి. Option B correct answer. జలది అంటే వార్ధి, సముద్రము, పయోనిధి అనేటటువంటి పర్యాయ పదాలు వస్తాయి. తారలు అంటే చుక్కలు, నక్షత్రాలు అనేటటువంటి పర్యాయ పదాలు వస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్, నారాయణుడు, కేశవుడు, దామోదరుడు అనేవి దేనికి పర్యాయ పదాలు? ఆప్షన్ ఏ శివుడు, option B Brahma, option C కృష్ణుడు, ఆప్షన్ డి విష్ణువు. నారాయణుడు, కేశవుడు, దామోదరుడు అనేటటువంటి పదాలు విష్ణువు అనేటటువంటి దానికి పర్యాయ పదాలు. ఆప్షన్ డి విష్ణువు అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, పందెం, కూలి, వెల, ధనం అనే నానార్థాలు కలిగినటువంటి పదాన్ని గుర్తించండి. ఆప్షన్ ఏ పరుగు, ఆప్షన్ బి పణం, ఆప్షన్ సి డబ్బు, ఆప్షన్ డి జీతం.
పందెం, కూలి, వెల, ధనం అనేటటువంటివి పణం అనేటటువంటి పదానికి నానార్థాలండి. ఆప్షన్ బి పణం అనేటటువంటిది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, దయను పోగొట్టునది అనే వ్యుత్పత్తి అర్థం కలిగిన పదం. ఆప్షన్ ఏ కృపాణం, ఆప్షన్ బి గురువు, ఆప్షన్ సి జలది, ఆప్షన్ డి భవాని. దయను పోగొట్టునది అనేటటువంటి వ్యుత్పత్తి అర్థం కలిగినటువంటి పదము ఆప్షన్ ఏ కృపాణం అనేది కరెక్ట్ ఆన్సర్ అండి. గురువు అంటే అజ్ఞానం అనే అంధకారాన్ని తొలగించేవాడు ఉపాధ్యాయుడు. జలది అంటే జలములు దీనిచే ధరించబడును అనేటటువంటి అర్థంలో వస్తుంది సముద్రము. సో దయను పోగొట్టునది అనేటటువంటి వ్యుత్పత్తి అర్థం వచ్చినటువంటి పదం ఏంటంటే కృపాణము అనేటటువంటిది కరెక్ట్ ఆన్సరు. నెక్స్ట్ క్వశ్చన్, మృత్యువు అనేటటువంటి పదానికి వికృతి పదం. ఆప్షన్ ఏ మృతువు, ఆప్షన్ బి చావు, ఆప్షన్ సి బతుకు, ఆప్షన్ డి మిత్తి. మృత్యువు అనేటటువంటి పదానికి వికృతి పదము ఆప్షన్ డి మిత్తి అనేటటువంటిది కరెక్ట్ ఆన్సర్ అండి. మృత్యువు అంటే వికృతి పదం మిత్తి. నెక్స్ట్ క్వశ్చను, స్తంభము అనేటటువంటి పదానికి వికృతి పదము. ఆప్షన్ ఏ సంభము, ఆప్షన్ బి స్తంభము, ఆప్షన్ సి కంబము, ఆప్షన్ డి సంభం. స్తంభము అనేటటువంటి పదానికి వికృతి పదము ఆప్షన్ సి కరెక్ట్ ఆన్సర్ అండి, కంబము.
మన వీడియోని చివరి వరకు వీక్షించినటువంటి మిత్రులకు ధన్యవాదాలు. మీరు ఎన్ని క్వశ్చన్స్కి కరెక్ట్ ఆన్సర్ చేశారో కింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, వీలైతే మీ మిత్రులకు షేర్ చేయండి. ధన్యవాదాలు.